నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామా ఉగ్రదాడి తరువాత ప్రధాని మోడీ పాకిస్తాన్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. మీరు చేసిన తప్పుకు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అని. అదే దిశగా యుద్ధం ఎప్పుడు జరుగుతుంది? ఆ ఉగ్రదాడిని చూసి కుటుంబ సభ్యుల మధ్యలోనే నీ మతం ఏంటి అని అడిగి పైశాచికంగా చంపిన విధానానికి భారతదేశంలోని పౌరులందరూ కూడా ప్రపంచ చిత్రపటం నుంచి పాకిస్తాన్ని లేపడేయాలి అని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఆల్రెడీ వాటర్ కట్ చేసింది, అన్ని రకాలుగా అంటే వాణిజ్యపరంగా ఆర్థిక పరంగా పాకిస్తాన్ని పూర్తిగా దెబ్బతీసింది భారత్. ఇక ప్రత్యక్ష యుద్ధానికి కూడా సిద్ధమైపోతుందా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఎందుకంటే ఆ యుద్ధం సమయంలో జరిగే మాక్ డ్రిల్స్ ఏవైతే ఉంటాయో ప్రజలలో అవగాహన కల్పించడానికి అలాంటి మాక్ డ్రిల్స్ని మే 7, 8వ తేదీల్లో వివిధ రాష్ట్రాలలో విద్యార్థులు, మాల్స్, సామాన్య పౌరులకు కూడా నేర్పించాలి అంటూ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఆయా రాష్ట్రాలలో మాక్ డ్రిల్స్ నిర్వహించడానికి సర్వం సిద్ధమైంది. అంటే పాకిస్తాన్తో యుద్ధానికి భారత్ సిద్ధమైపోయిందనే విషయం చాలా క్లియర్గా తెలుస్తోంది. భారత్కి ప్రపంచంలోని అగ్రదేశాలన్నీ కూడా మద్దతు తెలుపుతున్నాయి. అయితే పాకిస్తాన్కి చైనా మద్దతు తెలిపే అవకాశం ఉందని కొందరు చెప్పినప్పటికీ చైనా యుద్ధం అనేది వస్తే తటస్థంగా ఉంటుందే తప్ప పాకిస్తాన్కి మద్దతు తెలపదు. ఒకవేళ భారతదేశం మీద ఎక్కడైనా అణుబాంబులో లేదా బాంబు ప్రయోగాలు జరిగితే నష్టపోయేది బార్డర్ని పంచుకున్న చైనా కూడా. కాబట్టి ఈ విషయంలో చైనా తటస్థంగా ఉండే అవకాశం ఉంది అని తెలుస్తోంది. రష్యా, అలాగే అమెరికా, సౌదీ అరేబియా, ఇజ్రాయిల్ ఇలాంటి అగ్రదేశాలన్నీ కూడా ఈ రోజు భారత్కి మద్దతుగా అందిస్తున్నాయి. పాకిస్తాన్ దేశంలోని ఆర్మీ చీఫ్ మాయమైపోయాడు, ప్రధాని ఏమైపోయాడో అర్థం కావట్లేదు. చాలా మంది జవాన్లు ఒక పక్క నుంచి రాజీనామా చేస్తుంటే ప్రత్యక్ష యుద్ధంలో పాల్గొనలేని పాకిస్తాన్ సైబర్ అటాక్స్ చేస్తూ దాడులు చేయడానికి భారత్పై సిద్ధమైంది. దాన్ని భారత్ చాకచక్యంగా మొదట్లోనే గుర్తించి తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుంది. అసలు ఈ మాక్ డ్రిల్స్ అంటే ఏంటి, ఏం నిర్వహిస్తారు, మనం ఎలా సిద్ధంగా ఉండాలి, పౌరులుగా దేశాన్ని రక్షించుకోవడం కోసం ప్రభుత్వానికి ఎలాంటి మద్దతు ఇవ్వాలనేది ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తా. మే 7వ తేదీన ఏం చేయాలి, ఏ రైట్స్ వార్నింగ్ సైరన్స్ వస్తాయి, విమాన దాడి హెచ్చరిక సైరన్ అంటే ఎవరైనా సరే మన ఉంటున్న ప్రాంతంలో విమాన దాడులు చేయాలి అనుకునేటప్పుడు దాని సైరన్లు ఎట్లా వస్తాయని సంబంధించి మాక్ డ్రైవ్లు చేస్తున్నారు. విమాన దాడుల ముప్పు ఉన్నప్పుడు లేదా మాక్ డ్రిల్ సమయంలో హఠాత్తుగా తీవ్రమైన శబ్దంతో కూడిన సైరన్లు మోగించబడతాయి. వెంటనే సురక్షిత ప్రాంతాలకు, బంకర్లు లేదా భద్రత గల గదులకు తరలాలి. ఎప్పుడైతే మనకు ఆ సైరన్ వినిపిస్తుందో ఖచ్చితంగా మనం భద్రంగా ఉండడానికి ప్రభుత్వాలు ఆయా ఏరియాస్లో ప్రత్యేక గదులను కానీ బంకర్లను కానీ ఏర్పాటు చేస్తాయి. అక్కడికి వెళ్ళి దాక్కోవాలి. ఎప్పుడైతే ఒక పెద్ద సౌండ్ వస్తుందో ఆ సౌండ్ వచ్చిన టైంలో మనం చాలా జాగ్రత్తగా దాచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరు బయట ఉండకుండా భవనం లోపలికి వెళ్ళాలి. మన ఇండ్లలోనైనా రోడ్ల మీద వెళ్లకుండా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి సైరన్ వచ్చిన సమయంలో కనీసం మన వీధిలో నుంచి ఎవరైనా వెళ్తే వాళ్ళని ఇంట్లోకి రానివ్వండి. ఎందుకంటే నిర్మానుష్య ప్రాంతంలాగా వాళ్ళకి కనిపించాలి, మనుషులు రోడ్ల మీద కనిపించకూడదు. మన ఇండ్లలోకి వచ్చేసి తలుపులు పెట్టుకొని లోపడే ఉండిపోవాలి, బయటకి రాకూడదు. ఆ సైరన్ ఎప్పుడైతే వినబడుతుందో అప్పుడు. ఒకవేళ నైట్ పూట జరిగితే లైట్లు మొత్తం ఆపేసి సెల్ ఫోన్స్ కూడా బ్లింక్ అవ్వకుండా, అంటే లైట్ రాకుండా, శత్రువులకు మనం ఎక్కడ ఉన్నాము, మన గమ్యం ఏంటి అనేది తెలియకుండా ఉండాలి. ఎక్కువగా ఈ ఎయిర్ ఫోర్స్ ద్వారా చేసే దాడులు నైట్ పూట చేస్తారు. చాలా క్లియర్ కట్గా ఇండ్లు ఏంటి అనేవి అన్నీ కనబడతాయని. కాబట్టి మనం ఎలాంటి వెలుతురు కూడా బయటికి రాకుండా చూసుకోవాలి. వీలుంటే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేయండి, అంతకంటే శుభం ఇంకేది ఉండదు. గుర్తుంది కదా, పగటి పూట ఒకవేళ ఈ సైరన్ శబ్దాలు వినిపిస్తే మాత్రం ప్రతి ఒక్కరూ కూడా లోపలికి వెళ్ళిపోయి రోడ్ల మీద జనం అనేవాళ్ళు కనిపించకుండా చేయాలి. అదే రాత్రిపూట సైరన్ శబ్దం వస్తే మాత్రం లైట్లన్నీ ఆఫ్ చేసేసుకొని మొబైల్స్తో సహా ప్రతి ఒక్కటి కూడా ఫ్లైట్ మోడ్లో పెట్టి వెలుతురు రాకుండా చూసుకోవాలి. ఎస్పెషల్లీ మనం చేయాల్సింది ఏ వెలుతురు మన ఇంట్లో నుంచి బయటికి కనిపించకుండా చూసుకోవాలి. అలాగే సివిల్ అండ్ స్టూడెంట్ ట్రైనింగ్ పౌరులు మరియు విద్యార్థులకు కూడా దీనికి సంబంధించి శిక్షణ ఇస్తున్నారు. స్కూల్స్, కాలనీలు, కార్యాలయాల్లో శిక్షణా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. మీ కాలనీలో ఇలా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా కుటుంబం మొత్తం మాక్ డ్రిల్స్లో పార్టిసిపేట్ చేయండి. అందరికీ కుదరక ఉద్యోగాలకు వెళ్తే కనీసం కుటుంబం నుంచి ఒక్కరైనా సరే మాక్ డ్రిల్లో పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే అత్యవసర సమయంలో ఎలా స్పందించాలి అనేది మాక్ డ్రిల్స్ ద్వారా తెలుస్తుంది. సురక్షిత ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలుస్తుంది. మొదట సహాయక చర్యలు, మిత్రులు లేదా కుటుంబాన్ని ఎలా చేరుకోవాలో చెప్తారు. అసలు భయపడకుండా చాకచక్యంగా ఒక ప్రమాదం వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలి అనేది మాక్ డ్రిల్స్ మీద నేర్పిస్తారు. అదొకటి చాలా ఇంపార్టెంట్. మన ముందు హఠాత్ పరిణామం జరిగినప్పుడు మనం స్తంభించిపోతాం. ఆ ఒక్క క్షణం మనం స్తంభించిపోతే మన ప్రాణాలకే ముప్పు. కాబట్టి స్తంభించకుండా అస్సలు భయపడకుండా చాకచక్యంతో అక్కడ నుంచి ఎలా తప్పించుకోవాలి అనేది మాక్ డ్రిల్స్ లో నేర్పిస్తూ ఉంటారు. అలాగే క్రష్ బ్లాక్అవుట్ మెజర్స్, అకస్మాత్తుగా విద్యుత్ ఎలా నిలిపేయాలి, రాత్రి సమయాల్లో వాహనాలు, ఇల్లు, కార్యాలయాల్లో అన్ని లైట్లు ఎలా వెనువెంటనే ఆపాలి, వెలుగు ఉంటే శత్రు విమానాలు ప్రకాశాన్ని గమనించి దాడి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి నగరం మొత్తం చీకటిగా ఉంచడం ద్వారా శత్రువు లక్ష్యాన్ని కనుగొనకుండా ఎలా నిరోధించవచ్చు. అలాగే ముఖ్యమైన సదుపాయాలు దాచడం, అంటే మనకు కావాల్సిన యుద్ధము వచ్చింది అంటే కొంత గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇప్పటికే మనకు జరుగుతున్న యుద్ధం వల్ల ఆర్థికంగా కొంత సంక్షోభం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఆర్థిక సంక్షోభాన్ని తట్టుకోవడం ఎలా అనేది కూడా తెలుసుకొని ఉండాలి. ఆ విషయంలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రభుత్వ కార్యాలయాలు, పవర్ ప్లాంట్ల, కమ్యూనికేషన్ టవర్లు వంటి ప్రాముఖ్యమైన ప్రదేశాలకు కప్పడం, పచ్చదనం లేదా ఫేక్ కవర్లతో కనిపించకుండా చేస్తారు. శత్రువు వాటిని గమనించి ధ్వంసం చేయకుండా ఉండడం కోసం evacuation plan updates and rehearsals, ఖాళీ చేయు ప్రణాళిక నవీకరణ మరియు అభ్యాసం వంటి వాటి మీద ట్రైనింగ్ ఇస్తారు. ఏదైనా అత్యవసర పరిస్థితిలో విమాన దాడి, భూకంపం, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ప్రజలు ఎటువైపు వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో ముందుగానే ప్రణాళికలు తయారు చేస్తారు. మాక్ డ్రిల్ ద్వారా ప్రజలను ఆ మార్గాల ద్వారా తరలించే అభ్యాసం చేస్తారు. గందరగోళం లేకుండా శాంతియుతంగా ఖాళీ చేయడం అనేది చాలా ముఖ్యం. ప్రతి వ్యక్తికి తన రూటు, గమ్యం ముందే తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీ ఏరియాస్లో, మీ స్టేట్స్లో, మీ డిస్ట్రిక్ట్స్లో మాక్ డ్రిల్స్ నిర్వహించినప్పుడు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. వీలుంటే ఫ్యామిలీ మొత్తం అటెండ్ అవ్వండి, లేదా కుటుంబం నుంచి ఒక్కళ్ళైనా సరే అటెండ్ అవ్వండి. ఇది అందరికీ రక్షణకు ఎంతో అవసరం, చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీ ప్రాంతంలో ఇలాంటి డ్రిల్ ఉంటే మీరు కూడా పాల్గొనండి. ముఖ్యంగా ఈ డ్రిల్తో పాటు అనుమానాస్పద వ్యక్తులు, దేశం పట్ల ఇప్పటికే ద్వేషం వ్యక్తం చేసిన వాళ్ళని, మిమ్మల్ని నిరుత్సాహపరచడం, భయపెట్టడం లేదా పుకార్లు వ్యాప్తి చేయడం చేసే వాళ్ళను బాగా గమనించండి. అమ్మో చూసినావా యుద్ధం వస్తుందట, ఇదంతా ప్రధాని మోడీ చేయబట్టే వచ్చింది, అయ్యో గాడేదో 20 మంది హిందువులు చచ్చిపోతే ఏమైంది, గిది ముస్లింలు చేసిందని, పాకిస్తాన్ చేసిందని, గీ ప్రభుత్వం చేయబట్టే గివని అంటే మిమ్మల్ని డైవర్ట్ చేసి భయపెట్టి లేకపోతే గందరగోళాలు సృష్టించడానికి మన చుట్టుపక్కలే పాకిస్తాన్ ప్రేమికులు ఉంటారు. అస్సలు శత్రువులు వాళ్ళు, వాళ్లతో తస్మత్ జాగ్రత్త. అలా ఎవడైనా భయపెట్టడానికి ప్రయత్నం చేస్తే వాడికి గట్టి సమాధానం చెప్పండి, దగ్గరలో ఉన్న పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి. అలాగే ఆ వ్యక్తులు ఎవరో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజైనా అన్ని మతాలు ఒకటే అని వాళ్ళకి యుద్ధం మీద వద్దంటూ కవితలు కథలు పెట్టే వాళ్ళకు దూరంగా ఉండండి. ముఖ్యంగా మొన్న పహల్గాం తర్వాత సహాయకారులుగా నటింపజేసిన వారికి చాలా దూరంగా ఉండండి. ఇవన్నీ శిక్షణ కోసం చెప్పినవి, భయం కలిగించడం కోసం కాదు అనే విషయాన్ని గ్రహించండి. భయపడితే మనం చచ్చిన శవాలతో సమానం. బ్రతికి భయం అనేది వదిలేస్తే మనతో పాటు మనం నలుగురిని బ్రతికించడానికి పోరాటం చేసిన యోధులుగా మిగులుతాం. కాబట్టి యోధులుగా మిగులుదామా శవాలుగా ఉందామా అనేది మీరే ఆలోచించుకోండి. ఏదైనా సరే మన దేశం యొక్క సత్తా చాటాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక శత్రు దేశాన్ని ఉపేక్షించలేదు. మతోన్మాద ముసుగులో, మతోన్మాద మత్తులో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ దేశాన్ని అంతం చేయాలని చూస్తుంది. 100 తప్పుల తర్వాత కూడా శిక్ష వేయకుంటే అది మన తప్పే అవుతుంది. పాకిస్తాన్కి ఇంకా అంతకంటే ఎక్కువ అవకాశం ఇచ్చాం, ఇక ఉపేక్షించాల్సిన అవసరం లేదు, చిత్రపటంలో నుంచి తొలగించడం తప్ప. ఇది పూర్తి వివరాలను ఎందుకు చెప్పాను అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యంగా ఉండండి. ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అందులో పార్టిసిపేట్ చేయండి, గందరగోళానికి గురిగాకండి. అండ్ మీడియా ఛానల్స్ రేటింగ్ కోసం యుద్ధం మొదలైంది, ప్రాణాలు పోతున్నాయి ఇలాంటివి ఏమన్నా ఇస్తే అస్సలు టెన్షన్ పడకండి, కూల్గా ఉండండి. ప్రభుత్వ కార్యాలయాలు అలాగే గవర్నమెంట్స్ అలాంటి సిచ్యువేషన్ వస్తే మనం ఎలా వెళ్ళాలి అనే దానికి సంబంధించి పూర్తి చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ప్రశాంతతతోటి ఏమైనా డ్రిల్స్, మాక్ డ్రిల్స్ నిర్వహిస్తే అందులో పాల్గొనడంతో పాటు వాళ్ళు చెప్పిన ప్రతి అంశాన్ని గుర్తుపెట్టుకొని ఆ విధంగా మనల్ని మనం రక్షించుకుంటూ దేశానికి, ప్రభుత్వానికి అండగా నిలబడాలి. అందుకే అవన్నీ మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ అంశాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. నచ్చితే లైక్ చేయండి. అండ్ are voice కుటుంబం పెద్దదవ్వాలి కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ వైరల్గా మారడం కోసం లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం అలాగే ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.